Hi friends, welcome to our channel R L hello world. ఇప్పుడు చూస్తున్నామండి విజయవాడ దగ్గర ఉండే కృష్ణ బ్యారేజ్ అండి ఇది. సో వ్యూ పాయింట్ ఈ విధంగా ఉంటుంది.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూస్తున్నాం మనము కృష్ణా బ్యారేజ్ అండి. prakasam barrage అంటారు దీనిని. సో ఎక్కడ ఉంటుందంటే విజయవాడలో ఉంటుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తానికైతే ఇక్కడ దసరా పండుగ రోజు చాలా ఎక్కువ నీళ్ళు ఉండేటివి. సో ఈ రోజు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో సో చాలా నవ్వు వస్తుంది, ఎందుకంటే సో మొబైల్ కింద పడిపోతుందేమో అనే భయంతో. సో మొత్తానికైతే భయం అయితే పడిపోదు. అడ్వెంచర్ అడ్వెంచర్ అక్కడ పనులు ఎక్కువగా ఉన్నాయి.
ముట్టుకుంటే కేసు లేవు ఇక. గోరుదిట్లా అది
ఇసుక చూడండి ఎంత అద్భుతంగా ఉందో. రే పడవలు ఉన్నాయి, రేపు పోదాం పడవలు.
నీళ్ళు లేవు.
అంబేద్కర్ స్టాచ్యూ.
అంబేద్కర్ స్టాచ్యూ
ఎంత పెద్ద కట్టినారో జగన్ది.
అంబేద్కర్ స్టాచ్యూ ఆడ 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 స్టాచ్యూ అంబేద్కర్ది కనపడుతుందా? అంబేద్కర్ది అడగ కనపడతలేదా? అంబేద్కర్ నిలబడినది
అవు అది పెద్దగా ఉంది. అది కాదు, అరే రెండు మాత్రం ఇంత పెద్ద కట్టినారు.
ఇది వాళ్ళ ఇది అది లేకుంటే మొత్తం పోతుంది విజయవాడ. ఎంత పొడుగు చూడు నాది ఎవరే.
కృష్ణా బ్యారేజ్ పై నుంచి మనము విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ చూద్దామండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎంతమంది అమ్మవారిని దర్శించుకున్నారో మనకు కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు అమ్మవారి టెంపుల్ అండి. ఈ వ్యూ పాయింట్ సో చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ కనిపించేది అమ్మవారి ముఖద్వారం అండి. సో thanks for watching guys. లాగి పెట్టి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో బాబు.
అంతే.